డబల్ బెడ్రూమ్ అయితే బాగానే ఇచ్చిండు, మీ అంతా సంతోషంగా ఉన్నారు. నెలకు 2000 పెన్షన్ వస్తుంది, 3000 నిరుద్యోగ భృతి వస్తుంది, 1,00,000 రూపాయల రుణమాఫీ ఒకటేసారి అయింది. కెసిఆర్ మాట అనుకుంటున్నామా, ఫామ్ హౌస్లో వండి ఇవన్నీ అయిపోయినాయి అనుకుంటున్నాడు పాపం. కాలేదని ఎవరు చెప్పాలి? నీ కొడుకు చెప్పాలి. నీ కొడుకు చెప్పాలంటే ఏం చేయాలి? ఎంపీ గెలవాలి. గెలిచినాక చూడు బిడ్డ, ఫామ్ హౌస్లో వండనియా రా, సెక్రటరీ రా, నా అక్క చెల్లెలకి ఏం చెప్పినావు ఇక రా బిడ్డ అని అడుగుతా. ఇగో జాగిరా, నీ జాగిరా, నీ రాజ్యం ఇది. రాజుల కాలం వినడం ఏంది? ఇది ప్రజాస్వామ్యం. దళితులు, బలహీన వర్గాలు, మైనార్టీలు. అరే నేనైతే ఆశ్చర్యపోయినా, రోజు పొద్దుగాల కుల సంఘాల నాయకులను కరీంనగర్ పిలుస్తున్నా, దావత్ మందు పెడతాడు, లక్షల రూపాయలు జేబులో పెడతాడు. ఒకరోజు గౌన్ల సంఘం, ఒకరోజు ముదిరాజ్ సంఘం, ఒకరోజు యాదవ సంఘం, ఒకరోజు పద్మశాలి సంఘం, ఆఖరి రెడ్డి సంఘం, ఈ సంఘం ఆ సంఘం లేదమ్మా. రోజు లక్షలు కోట్ల రూపాయల జేబులో పట్టి పంపుతాడు. మిమ్మల్ని కొంటున్నా అంటుండు. అమ్ముడు వేనరా? అంత మాట్లాడే ధైర్యం ఉండదు వారికి. అందుకే అమ్మా పోయిందిరా, ఎందుకంటే రాజరికం పోయింది బిడ్డ, మాది రాజ్యం అని గొంతెత్తి నీ దగ్గరికి వచ్చింది నీ బిడ్డ.
Subscribe us and press the bell icon for more interesting updates.